లయకారకులు మహాదేవుడైనటువంటి మహేశ్వరుడు శివుడు మీరే. ఈ సృష్టి ఆవిర్భావానికి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ మీరే అనే అర్థం వచ్చే విధంగా పెద్దలు ఇది రచించినటువంటి రచన. చాలామందికి ఇంతకుముందు నేను పాడున్నాను, కానీ కొన్ని పదాల అర్థాలు తెలియవు. అర్థం లేని చదువు వ్యర్థం. శ్రోతలు కొంచెం కష్టమైన పదాలు ఉంటాయి. నటనాగర అని వస్తుంది. నటనాగర అంటే అన్నీ తెలుసయ్యా నీకు, మా కష్ట సుఖాలన్నీ తెలుసు మీకు, కానీ ఏమీ తెలియనటువంటి అమాయకుడుగా నటిస్తూ అన్నింటినీ జరిపించేటటువంటి వ్యక్తివి, శక్తివి మీరేనయ్యా అనే అర్థం అది నట నాగర అంటే. అలాగే దుఃఖ భంజన, దుఃఖ అంటే దుఃఖములు మనకు తెలిసిందే, కష్టాలు. భంజన అంటే రూపుమాపే శక్తివి నువ్వయ్యా, వ్యక్తివి నువ్వు. అంటే భక్తుల దుఃఖాలను రూపుమాపేటటువంటి మహానుభావుడు కూడా నీవే సాయి. అలాగే అఖిలేశ్వరం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకని అంటాం. సృష్టి యావత్తు బ్రహ్మాండ కోటి అంత ఈ 84 లక్షల జీవరాశుల జీవనం ఈ సృష్టిలో ఎంత మేరకైతే ఆవరించి ఉందో అంతవరకు ఈశ్వరుడు నువ్వేనయ్యా అఖిలేశ్వర ప్రాణనాథ. కరుణాకర, కరుణామయుడు నీవే, కరుణామూర్తివి నీవే. అలాగే అల్లాహుతుం, ముస్లిములందరూ కూడా ప్రార్థన చేసుకునే వారి ఇష్ట దైవం అల్లా నువ్వేనయ్యా. మహావీర్ అని వస్తుంది, మహావీరు కూడా నీవేనయ్యా. జైన మతస్థులు గురువు ఎవరంటే మహావీర్. ఆ జైన మతస్థులు కొలుచుకునేటటువంటి దైవం కూడా, దైవ సంపన్నుడు కూడా నీవేనయ్యా అనే అర్థం వస్తుంది. యేసు కూడా నువ్వేనయ్యా. ఈ క్రైస్తవం ఎవరైతే ఉన్నారో, క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వారు కొలుచుకునేటటువంటి ఇష్టదైవం కూడా నీవేనయ్యా అని అర్థం వచ్చేటటువంటి పాట ఇది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకు
ఆయన పాడతాడు, వాడు మైక్ ఇస్తా. భరద్వాజ్ గారు
సాయిరామ్.
కోరస్ ఇస్తారా మీరు?
మహదేవా, దీని కోరసమ్మ ఇదంతా అయిపోయిన తర్వాత ఆలాపన లాస్ట్లో నామం వస్తుంది, నామం దగ్గర.
సరే సార్, అలాగే.
మహదేవా మహేశ్వర సాయి నారాయణ. మహదేవా మహేశ్వర సాయి నారాయణ. నటనాగర దుఃఖ భంజన సాయి నారాయణ. నటనాగర దుఃఖ భంజన సాయి నారాయణ. కరుణాకర అఖిలేశ్వర సాయి నారాయణ. కరుణాకర అఖిలేశ్వర సాయి నారాయణ. అల్లాహ్ తుమ్ మహావీర యేసు సాయి నారాయణ. అల్లాహ్ తుమ్ మహావీర యేసు సాయి నారాయణ. హృదయేశ్వర షిరిడీపురా సాయి నారాయణ. హృదయేశ్వర పరితీశ్వర సాయి నారాయణ. మహదేవా మహేశ్వర సాయి నారాయణ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ
సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి
జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ
సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ.